పన్ను చెల్లింపుదారులకు గుడ్ న్యూస్. ఆదాయపు పన్ను రిటర్నుల దాఖలు గడువును కేంద్రం పొడిగించింది. గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రిటర్నుల గడువు ఇంతకు ముందు జూలై 31 వరకు ఉండగా దీన్ని సెప్టెంబర్ 15 వరకు పొడిగించింది. ఐటీఆర్ ఫామ్స్ నోటిఫికేషన్ జారీ ఆలస్యం కావడంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. తేదీ పొడిగింపునకు సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ త్వరలో విడుదల చేస్తామని ఆదాయపు శాఖ ప్రకటించింది. 2025-26 మదింపు సంవత్సరానికి నోటిఫై చేసినటువంటి ఐటీఆర్ ఫారాల్లో చేపట్టిన మార్పులకు అనుగుణంగా సిస్టమ్ను సిద్ధం చేయడానికి కొంత గడువు పడుతుంది. ఇక ఎలాంటి అవాంతరాలు లేకుండా రిటర్నులు ఫైల్ చేయడం కోసం జూలై 31తో ముగియనున్న గడువును సెప్టెంబర్ 15 వరకు పొడిగిస్తున్నట్లు ఆదాయ పన్ను శాఖ తెలియజేసింది. దీనికి సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ త్వరలోనే విడుదల కానుంది. ఏపీ నుంచి వెళ్లే అంతర్జాతీయ ప్రయాణికులకు గుడ్ న్యూస్. విశాఖ నుంచి అబుదాబి వెళ్లే వారికి ఇది ఖచ్చితంగా తీపి కబురే. విశాఖ నుంచి అబుదాబికి అంతర్జాతీయ సర్వీసెస్ ను ప్రారంభం కాబోతున్నాయి. వచ్చే నెల 13 నుంచి ఈ సర్వీసులు ప్రారంభం కాబోతున్నట్టుగా తెలుస్తుంది. విశాఖ నుంచి అబుదాబికి వారానికి 4 రోజుల సర్వీసులు అందుబాటులో ఉంటాయి. సోమ, బుధ, శుక్ర, ఆదివారాల్లో ఈ సర్వీసులు నడుస్తాయి. ఉదయం 8:20 విమానం విశాఖ విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి ఉదయం 9:50 అబుదాబికి బయలుదేరుతుంది. ఈ మేరకు అధికారులు తెలిపారు. దేశీయంగా విశాఖ, భువనేశ్వర్ మధ్య విమాన సర్వీసెస్ నడిపేందుకు ఒడిశా ప్రభుత్వం సహకారం అందించింది. జూన్ 15 నుంచి సర్వీసులు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 1:55కి విశాఖ చేరుకుని తిరిగి 2:25కి భువనేశ్వర్కు వెళ్తుంది. వాల్మార్ట్కు చెందిన ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం ఫ్లిప్కార్ట్ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. భారత మార్కెట్లో తన స్థానాన్ని బలోపేతం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుంది. ఈ ఏడాది 5,000 మందిని కొత్తగా నియమించుకునేందుకు సిద్ధమైంది. సంస్థ తీసుకొచ్చిన క్విక్ కామర్స్ సేవలు మినిట్స్, అలాగే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ పేమెంట్స్ తో జరిపేందుకు సూపర్ మనీ అప్లికేషన్స్ పై దృష్టి సారించింది. ఈ విభాగాల్లో డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో technology, supply chain, customer support వంటి విభాగాల్లో నియామకాలు జరుగుతున్నట్లుగా సమాచారం. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఫ్లిప్కార్ట్ భారీగా పెట్టుబడులు పెడుతుంది. ఈ ఏడాదిలో ఏఐపై పెట్టుబడులు 6 రెట్లు పెరిగాయి. వినియోగదారుల అనుభవాన్ని మెరుగుపరచడం, ఆర్డర్ ప్రక్రియను వేగవంతం చేయడం, మినిమం ఎర్రర్లు ఉండేలా వ్యవస్థను ఆటోమేట్ చేయడం లక్ష్యంగా ఏఐ టెక్నాలజీని ప్రవేశపెడుతుంది. తద్వారా సంస్థ తన పోటీదారుల కంటే ముందుండేందుకు కృషి చేస్తుంది.